దశమహావిద్యల్లో భాగంగా కాళీదేవత గురించి తెలుసుకుంటూ ఉన్నాం. కాళీ సాధన చేసి ఆ దేవి అనుగ్రహాన్ని పొంది మృత్యుంజయులై సిద్ధేశ్వరులై లోక పూజితులవుతారు అనే దానికి నిదర్శనంగా త్రైలింగ స్వామి గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ మహనీయుని చరిత్ర క్లుప్తంగా తెలుసుకోవాల్సిందే. కాళీ మంత్ర సిద్ధుడై రెండు వందల ఎనభై సంవత్సరాలు జీవించిన త్రైలింగ స్వామి ఆంధ్ర కళింగ దేశముల మధ్య విజయనగరం దగ్గర హోలియా అనే గ్రామంలో క్రీస్తు శకం పదహారు వందల ఏడవ సంవత్సరంలో పుష్యశుద్ధ ఏకాదశి నాడు విద్యావతి నరసింహధర్ అనే బ్రాహ్మణ దంపతులకు జన్మించారు. అసలు పేరు త్రైలింగధర్. పెరిగి పెద్దవాడైన తర్వాత పెళ్లి చేసుకోమంటే అంగీకరించలేదు. వినయవంతుడైన ఈ యువకుడు ఈ ఒక్క విషయంలో మాత్రం పెద్దల మాటను కాదన్నాడు. తండ్రి మరణించిన తర్వాత ఆస్తి తనకు అవసరం లేదని అంతా తమ్ముడికి అప్పగించి ఏకాంతంగా ధ్యానంలో గడుపుతూ ఉండేవాడు. ఇతని స్థితిని గమనించిన తల్లి విద్యావతి ఒకరోజు తనతో ఏమందంటే, నాయనా, ఎన్నాళ్ళు నీవు పెళ్లి చేసుకుని గృహస్థులు కావాలన్న ఆశతో నీకో రహస్యం చెప్పక దాచి ఉంచాను. మా తండ్రి కాళీ ఉపాసకుడు, అంటే మీ తాతగారు. ఆయన వృద్ధత్వంలో మరణిస్తూ కాళీ సాధన వల్ల వచ్చిన శక్తితో ఎందరి బాధలను పోగొట్టారు, ఎందరికో ఉపకారం చేశారు. అయితే మృత్యువును జయించాలన్న కోరిక మాత్రం నెరవేరలేదు. సంసార బాధ్యతల వల్ల పొందలేకపోయిన దానిని వచ్చే జన్మలో నీ కడుపును పుట్టి బ్రహ్మచారినై సాధిస్తానని చెప్పారు. ఆయన నాకు ఇచ్చిన కాళీ మంత్రం నీకు ఇస్తున్నాను, దానిని జపించి మృత్యుంజయుడవై దివ్యశక్తితో వర్ధిల్లు అని ఆశీర్వదించింది తల్లి విద్యావతి. త్రైలింగధర్ సాధన ప్రారంభించాడు. కొంతకాలానికి ఆమె మృతి చెందింది. శ్మశానంలో ఆమె శరీరం దహనం చేసిన చోటనే ఒక కుటీరం ఏర్పాటు చేసుకుని ఇరవై సంవత్సరాల పాటు కఠోరంగా కాళీమంత్ర సాధన చేసి దివ్యశక్తులను దీర్ఘాయువును వరాలుగా పొందాడు త్రైలింగస్వామి. పంజాబ్ నుంచి వచ్చిన భగీరథ స్వామి అనే యతి దగ్గర సన్యాస దీక్ష తీసుకుని త్రైలింగస్వామిగా పరిణామం చెందాడు. ఆ తర్వాత యావత్ భారతదేశం సంచారం చేసి ఎందరో బాధలను పోగొట్టాడు, మరణించిన వారిని బ్రతికించాడు. కీర్తిని జనసమ్మర్దాన్ని భరించలేక నేపాల్ వెళ్ళి హిమాలయాల్లో ఒక కుటీరంలో అజ్ఞాతంగా ఉన్నాడు. ఒక రోజున నరభక్షకి అయిన పెద్ద పులిని వేటాడుతూ వచ్చిన నేపాల్ రాజు ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని వీక్షించాడు. రాజభటుల వల్ల గాయపడిన పులి పరిగెత్తుతూ వచ్చి ఈ స్వామి కుటీరంలో చొరబడింది. భటులు తుపాకులు గురిపెట్టి కుటీరంలోకి చూస్తే పులి పిల్లి వలె త్రైలింగస్వామి పక్కన కూర్చుని ఉంది. రాజుగారు వచ్చి చూసి దిగ్భ్రాంతుడై నమస్కరించి పళ్ళెం నిండా బంగారు నాణ్యాలు సమర్పించుకున్నాడు. తాను తీసుకోనని వాటిని ప్రజాసేవకు వినియోగించమని చెప్పి త్రైలింగస్వామి వారు రాజును ఆశీర్వదించి పంపించేశారు. ఈ వార్త విన్న జనం తాకిడి తట్టుకోలేక టిబెట్లోని కైలాస పర్వత మానస సరోవర యాత్రకు బయలుదేరి వెళ్ళిపోయాడు త్రైలింగస్వామి. మార్గమధ్యంలో ఒక అపరిచితుడు పేరు పెట్టి త్రైలింగస్వామిని పిలిచాడు. ఇక్కడ తనను ఎరిగిన వారెవరా అని వెళితే అతడొక గుహలో కొందరు యోగులను చూపించాడు. వారు ఎలా ఉన్నారు? మంచు బొమ్మల వలె, కండ్లు మాత్రం మిలమిలా మెరుస్తూ ఉన్నాయి. వారికి రోజు పక్కనే ఉన్న చెట్ల పండ్లు, అక్కడే ఉన్న సరస్సులోని మంచినీళ్లు సమర్పించి సేవించాలి. మానస సరస్సు దగ్గర సిద్ధాశ్రమం నుండి తనకు పిలుపు వచ్చిందని తాము వెళ్ళి వచ్చిన దాకా ఈ యోగులను సేవించమని కోరాడు. అతడు గత రెండు వందల సంవత్సరాల నుండి వారిని సేవిస్తున్నాడు. త్రైలింగస్వామి అంగీకరించి తొమ్మిది సంవత్సరాలు వారిని సేవించి ఎన్నో అనూహ్యములైన దివ్యానుభవాలు పొందటం విశేషం. వెళ్ళిన వ్యక్తి తిరిగి వచ్చిన తర్వాత బాధ్యతలు తనకి తిరిగి అప్పగించి మానస సరోవరానికి వెళ్ళి అక్కడ సిద్ధాశ్రమ యోగుల కరుణ వల్ల ఇరవై ఐదు సంవత్సరాలు తపస్సు చేసి సిద్ధానుగ్రహం పొందాడు త్రైలింగస్వామి. తర్వాత నర్మదా నదీ తీరంలో ఆరు సంవత్సరాలు గడిపాడు. ఒకరోజు దప్పికై నదిలో నీళ్లు తీసుకుంటే అవి పాలుగా మారిపోయాయి.
నదిలో కొంతమేర మొత్తం పాలైతే జనం ఆనందాశ్చర్యాలతో స్వామివారికి వినతులైనారు. అనంతరం ప్రయాగ వెళ్ళి త్రివేణి సంగమం దగ్గర ధ్యానం చేశాడు. ఒకరోజు జడివాన కురిసి నదిలో మునిగిపోతున్న ప్రయాణీకుల పడవను ఒడ్డుకు తెచ్చాడు. ఆ వరదలో ఆయన కట్టుకున్న కౌపీనం ఎటో కొట్టుకుపోయింది. అమ్మా గంగమ్మ తల్లి, నా గోచీ తీసుకున్నావు, ఇంకా నేను దాన్ని కూడా ధరించను, దిగంబరునిగానే ఉంటానని ప్రతిజ్ఞ చేశాడు త్రైలింగస్వామి. ఆ రోజు నుండి జీవితాంతం నగ్నంగానే సాక్షాత్తు భైరవుని వలె ఉన్నాడు. స్వామివారు నెమ్మదిగా ప్రయాగ నుండి కాశీ చేరి పదిహేడు వందల ముప్పై ఏడవ సంవత్సరం నుండి పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరం దాకా, అంటే నూట యాభై సంవత్సరాలు వారణాసిలోనే నివసించాడు. అసంఖ్యాక జనుల బాధలను పోగొట్టాడు. ఆంగ్ల ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకనాటి సాయంకాలం తెల్లదొరల భార్యలు బజారుకు వచ్చి అక్కడ ఈ దిగంబరుని చూసి అసహ్యించుకుని పోలీసుల చేత అరెస్టు చేయించారు. పోలీసులు తీసుకువెళ్ళి స్టేషన్లోని ఒక గదిలో పెట్టి తాళం వేశారు. వేసిన తాళాలు వేసినట్లుండగానే స్టేషన్ మేడ మీదకి వెళ్ళి సంధ్యావందనం చేసుకున్నాడు త్రైలింగస్వామి.
ఆ తర్వాత పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు, త్రైలింగస్వామి ఎటువంటి మహిమలు చూపించారో తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.